హాయ్, హలో, నమస్తే. నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Vishu talks. ఈ రోజు వీడియోలో నేను కొన్ని ఇంట్రెస్టింగ్ రిడిల్స్ అయితే మిమ్మల్ని అడుగుతాను. Like memory test, focus test, differences ఇలాంటివి అనమాట. సో మీకు ఎన్ని ఆన్సర్స్ కరెక్ట్గా తెలిస్తే ఆన్సర్ని కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్దాం.
memory test. ఇక్కడున్న హ్యాట్ని చూడండి, ఈ ఎలిఫెంట్ని చూడండి, ఇక్కడున్న షూస్ని చూడండి, ఇక్కడున్న మంకీని చూడండి, ఇప్పుడు ఈ యాపిల్ ట్రీని చూడండి. ఇక్కడున్న 4 షూస్లలో మీరు ఫస్ట్ చూసిన షూస్ ఏవో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న 4 షూస్లలో మీరు ఫస్ట్ చూసిన షూస్ ఏ కదా? మీరు కూడా ఏనే అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి interesting memory test.
Hello friends, ఇక్కడ కనిపిస్తున్న ఒక వుడెన్ బకెట్లో నేను ఒక టాయ్ boat ని వేస్తున్నాను. ఇప్పుడు ఈ బకెట్స్ అన్నీ మెల్లిగా మూవ్ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అయితే టాయ్ boat ఎందులో ఉంది అనేది మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇది మీ కాన్సన్ట్రేషన్కి టెస్ట్ కాబట్టి కొంతమంది మాత్రమే ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేయగలరు. అందులో మీరు ఉంటే ఆన్సర్ని తప్పకుండా కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో. boat బీలో ఉంది కదా, మీరు కూడా బీఏ అనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న 2 ఇమేజెస్ని చాలా జాగ్రత్తగా గమనించండి. ఇందులో టోటల్గా 5 డిఫరెన్సెస్ ఉన్నాయి. అవేంటో మీరు చెప్పగలరా? మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఎన్ని కరెక్ట్గా చేస్తారో చూద్దాము. Your time starts now. ఇందులో ఉన్న డిఫరెన్సెస్ని రౌండప్ చేసి చూపిస్తున్నాను. మీరు కూడా అవే అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న ముగ్గురు పోలీసులలో రియల్ పోలీస్ ఎవరో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇందులో ఏ ఆమె షూస్ అనేవి రాంగ్గా ఉన్నాయి అండ్ బి ఆమె క్యాప్ కూడా రాంగ్గా ఉంది. సో రియల్ పోలీస్ వచ్చేసి సి ఆమె. మీలో ఎంతమంది కనిపెట్టారు? కుదిరితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఒక డిటెక్టివ్ లాగా ఆలోచించి మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఇక్కడున్న ఇమేజ్ని బాగా గమనించి ఇది హత్యానా లేక ఆత్మహత్యనా మీరు చెప్పగలుగుతారా? ఇక్కడ చూడండి, కారు వచ్చిన గుర్తులకి కారు ఉన్న పొజిషన్కి రెండు డిఫరెంట్గా చాలా ఆపోజిట్గా ఉన్నాయి. అండ్ తనకు కాలు ఫ్రాక్చర్ అయింది, తను ఎలా డ్రైవ్ చేయగలడు? సో ఇది ఖచ్చితంగా మర్డరే. మీరు కూడా అదే అనుకుంటే like and subscribe. Hello friends, ఒకరోజు రియా అనుకోకుండా ఒక ఇంట్లో ఇరుక్కుపోతుంది. తను బయటికి రావడానికి అక్కడ 3 డోర్లు ఉంటాయి. మొదటి డోర్ వెనకాల చాలా ఆకలితో ఉన్న ఒక లయన్ ఉంటుంది. సెకండ్ డోర్ వెనకాల 4 ఇయర్స్ నుండి ఏం తినకుండా ఉన్న ఒక బియర్ ఉంటుంది. అండ్ థర్డ్ డోర్ వెనకాల చాలా ఆకలితో ఉన్న ఒక తోడేలు ఉంటుంది. ఇక్కడున్న 3 దారుల్లో ఏ దారి సురక్షితమైందో మీరు చెప్పగలరా? ఇక్కడ బియర్ 4 ఇయర్స్ నుండి ఏం తినలేదు కాబట్టి అది ఎప్పుడో డెడ్ అయి ఉంటుంది. సో రియా సెకండ్ దారిని ఎంచుకుంటుంది. సెకండ్ దారి అనేది సేఫ్గా ఉంటుంది. మీరు కూడా సెకండ్ దారియే సేఫ్ అనుకుంటే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. హలో ఫ్రెండ్స్, ఇక్కడున్న జోకర్కి బెలూన్స్ దొరికే దారి ఏబిసిలలో ఏదై ఉంటుందో మీరు చెప్పగలుగుతారా? ఒకవేళ మీరు చెప్పగలిగితే మీరు మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఎంతమంది ఆన్సర్ని కరెక్ట్గా గెస్ చేస్తారో చూద్దాము.
ఇక్కడున్న మూడు దారుల్లో దారి బి గుండా వస్తే జోకర్కి ఈజీగా బెలూన్స్ దొరుకుతాయి. ఇలా మీరు కూడా ఇదే అనుకుంటూ ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రిడిల్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.